Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన ప్రశస్తమైన నామంలో మీకందరికీ నా శుభములండి. అందరూ బాగున్నారండి? దేవుని కృపను బట్టి మేము కూడా బాగున్నామండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి నిర్గమకాండము ఇరవైవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము చదువుకుందామండి. ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. ఆమెన్. ఈరోజు నా వాక్య ధ్యానాంశము, నీవు దేవుని చేత ఆశీర్వదింపబడిన వ్యక్తివేనా? ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు మనం ఆశీర్వాదాన్ని కోరుకుంటున్నామా? ప్రభువు మన యొద్దకు రావాలనే ఆశ మనకు ఉందా? మన యొద్దకు రావడమే గాక మనలను ప్రభు ఆశీర్వదించాలంటే ఏం చేయాలో మనకు తెలుసా? భౌతికమైన ఆశీర్వాదాలే కాక ఆత్మీయమైన ఆశీర్వాదాలు కూడా మనం పొందుకోవాలని ఈరోజు దేవుని లేఖనము నుండి మనము తెలుసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రభు ఆశీర్వాదాలను మనము కోరుకునే వ్యక్తులుగా మనము దేవునికి కనబడాలి. ఇశ్రాయేలీలు యథార్థంగా దేవుణ్ణి ఆరాధించినప్పుడు దేవుడు వారిని ఆశీర్వదిస్తాడని మోషే తెలియచేస్తూ ఈ మాట అంటున్నారండి. ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను అన్న ప్రభువు మాటలను మోషే తెలియచేస్తూ ఉన్నారు అక్కడ. నిజంగానే ప్రభు ఆశీర్వాదాలు మనకు కావాలి అంటే మనము కూడా ప్రభువుకి ఇష్టమైన విధంగా ఉండాలి. ప్రభువు మనలను ఆశీర్వదించాలి అంటే మనం ఎలా ఉండాలో తెలుసా? మనము అబ్రహాము వలె ప్రార్థన అనే బలిపీఠం కట్టుకోవాలి. మనము ఏలియా వలె రోషముగా ప్రభువు కోసం జీవిస్తూ విశ్వాసం అనే బలిపీఠం కట్టుకోవాలి. మనము మనష్షే వలె ఆలోచన విధానము మార్చుకుని మారు మనసు అనే బలిపీఠం కట్టుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అలా మనము చేయగలిగితే మన ప్రభు మన యొద్దకు వచ్చి మనలను ఆశీర్వదిస్తారు అండి. ఆయన ఆశీర్వాదాలు మన జీవితంలో మొదలవుతాయి. ఆయన ఆశీర్వదించడం మొదలు పెడతారు. మనం ఆశీర్వదించబడటమే కాకుండా అనేక మంది మన ద్వారా ప్రభువు వైపు త్రిప్పబడతారు, ఇంకా ఆశీర్వదింపబడతారు.
నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి యేసయ్య నామాన్ని మహింపరుద్దామండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభువు మనకిచ్చే ఆశీర్వాదాలు మనము పొందుకోవాలంటే మనము ఆయనకి ఇష్టముగా జీవించాలి. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రభువులో మనం ఎలా ఉన్నాం? దేవుని నుండి ఆశీర్వాదం పొందుకునే వారంగా ఉన్నామా? దేవుడి కొద్ది మాటలు మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు ఇష్టమైనటువంటి ప్రవర్తన మేము కలిగి పరిశుద్ధత నీతిగా మేము జీవిస్తూ ప్రభువా నీ నుండి ఆశీర్వాదాలు పొందుకుని ఇహలోకములో ఆశీర్వాదకరంగా జీవించడానికి కృపను అనుగ్రహిస్తారని యేసయ్య నామమున అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాం మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రభు పరిచర్యలో మీ సహోదరి కె Rachel Jyothi. ఆమెన్.